హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే ఇలాగ ఎర్రగా వేగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇలాగ ఎర్రగా వచ్చిన తర్వాత మనం ఈ కాకరకాయలు ముక్కలు మనం ఇందులో వేసేసుకుందామండి. హాయ్ అండి, నేనైతే కాకరకాయలు ముక్కలు కోసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి గట్టిగా ఇలా పిసుకుతున్నానండి. ఎందుకంటే కొంచెం చేదు ఏదన్నా ఉంటే పోతుందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసానండి. అయితే సండే కదండి, సండే అయినా మా ఇంట్లో స్పెషల్ ఈరోజు ఏమీ చేసుకోలేదండి. ఈరోజు అయితే కాకరకాయ కూర వండుకుంటున్నామండి. మాకు ఒంట్లో బాగోలేదండి, కొంచెం జ్వరం అండి అందరికీ. అందుకనేసి కాకరకాయ కూర అయితే నేను చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కూర అయితే దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇందులో మనం కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కాకరకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది చూడండి.